చింత, దీనిని భారతదేశపు ఖర్జూరం అంటారు. చింత చిగురును పండు చింతకాయల రుచి తెలియని వారు ఉండరు. ఇప్పటికీ పండు చింతకాయ అంటే నోట్లో నీళ్లు ఊరతాయి. చింతకాయల్లో ప్రోటీన్లు, vitamin C, vitamin E, calcium, potassium, iron, magnesium ఉంటాయి. ఆకలి సరిగ్గా అవని వారు ఉదయాన నాలుగు లేదా ఐదు చెంచాల చింతపండు రసాన్ని తీసుకుంటే మంచి ఆకలి పుడుతుంది. చింత చిగురును ఉడికించి కీళ్ల వాపులకు రాసినట్లయితే వాపు నొప్పి తగ్గిపోతాయి. గుండెల్లో మంట పోవాలంటే చింతపండు రసం పటిక బెల్లం కలిపి మరిగించి తాగితే తగ్గుతుంది. చింతపండులోని యాంటీ ఆక్సిడెంట్ రక్తాన్ని శుద్ధి చేస్తాయి మరియు ఇందులో థైమిన్ ఉంటుంది. ఈ థైమిన్ నరాల పనితీరును మెరుగుపరుస్తుంది, జ్ఞాపక శక్తిని పెంపొందిస్తుంది. మన శరీరంలో ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి అవసరమైన పోషకాలను చింత చిగురు అందిస్తుంది. చిన్నపిల్లలు కడుపులో నులుపురుగులతో బాధపడుతుంటే చింత చిగురుతో చేసిన వంటలు తినిపించడం ద్వారా నులుపురుగులు పోతాయి. చింత చిగురులోని విటమిన్ సి శరీర రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది. చింతగింజలు మనకు చాలా ఉపయోగపడతాయి. చింతగింజలను పొడిలా చేసుకుని నీటిలో చింతగింజల పొడి, పంచదార కలిపి తాగుతుంటే వీర్యవృద్ధి కలుగుతుంది, సెక్స్ సామర్థ్యం పెరుగుతుంది, తద్వారా అధిక తృప్తిని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.